హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే మేము చీకటితో 4కి అలాగ లేసేసామండి. లేసేసి నేనైతే గబగబా పనులు చేసుకుంటా ఉన్నాను. వాకిట్లో ముగ్గు అవి వేసేసి లాస్ట్ ఇంకంతా పని అంతా అయిపోయింది. బట్టలు ఒక్కటి పులిమేస్తే ఇంకా పని పూర్తయిపోయినట్టే. మా పిల్లలైతే స్నానాలు అవన్నీ చేసేసి దేవుడికి కూడా దీపారాధన అలాగ చేసేసారు. మేమైతే ఎక్కడికి వెళ్తున్నామో గెస్ చేయండి. మాకైతే మార్నింగు దేవుడికి అలా చేసుకునేటప్పటికే 5 అట్లాగయింది. 5 గంటలకల్లా మేమంతా పూజ అన్నీ చేసేసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా బయలుదేరేస్తున్నాము. నెల్లూరు రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే వచ్చేసాము. మా పిల్లలు అయితే ఎక్కడికి వచ్చినా కానీ కొట్టుకోవడమే అండి. మీ ఇంట్లో కూడా అలాగే ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నెల్లూరు రైల్వే స్టేషన్కి అయితే మేమైతే వచ్చేసాము. అక్కడైతే ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే శ్రీశైలం అయితే వెళ్తున్నామండి. నెల్లూరు దగ్గర నుంచి అక్కడ నుంచి అయితే మేము నెల్లూరు నుంచి ఈ ఒంగోలు దాకా ట్రైన్లో అయితే వెళ్తున్నాము. ట్రైన్ జర్నీ చేస్తున్నాము. అక్కడ నుంచి ఒంగోలు దాకా వెళ్ళి అక్కడ నుంచి మార్కాపురం బస్సెస్ ఉంటాయి. అక్కడ నుంచి మార్కాపురం వెళ్తాము. ట్రైన్ జర్నీలో అయితే మా పిల్లలు కానీ మా వారు కానీ ఇలా టైం పాస్ చేస్తారు. చెస్ ఆట ఆడుకోవడం అట్లాగా టైం పాస్ చేసుకుంటూ ఉంటారు. నాకైతే ఎప్పుడు ఖాళీ ఉండదు కదా. నాకు కొంచెం ఖాళీ దొరికితే నేనైతే నిద్రపోవడమేను. నేను అదే టైం పాస్ నాది. ఇలాగైతే మేము వెళ్తూ ఉన్నాము జర్నీ. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే శ్రీశైలం వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి శ్రీశైలం వెళ్ళాలని అనుకుంటున్నాము. మనం అనుకున్నప్పుడు కాదు, శివయ్య రప్పించుకున్నప్పుడు వెళ్ళాలని. ఇప్పుడు అసలు అనుకోకుండానే బయలుదేరేసాము. అయితే జర్నీ అయితే వెళ్తున్నాము. చుట్టూ ఎక్కువ అక్కడ పంట పొలాల కన్నా ఎక్కువ కూరగాయల చెట్లని అలాగా పొగాకు అట్లాగే ఎక్కువ ఉన్నాయి ఇక్కడైతే జర్నీలో. ఇకైతే ఇప్పుడైతే శ్రీశైలం అయితే వచ్చేసాము. మెయిన్ ఎంట్రన్స్లో అవ్వంగానే ఇక్కడ పెద్ద శివలింగం దగ్గర దండం పెట్టుకున్నాము. అక్కడ నుంచి శివలింగం అయితే ఫస్ట్ కనిపించింది. ఇంకైతే నెక్స్ట్ డే ఆ రోజు నైట్ వెళ్ళిపోయేసి పడుకునేసాము, పొద్దుపోయింది కాబట్టి. నెక్స్ట్ డే అయితే మార్నింగ్ పొద్దున్నే లేసేసి ఇక్కడికి వచ్చేసి పాతాళ గంగ కాడకైతే వచ్చేసి మేము స్నానాలు అవి చేద్దాం అనుకుంటున్నాం. అందులోపల లేసేయంగానే అక్కడే కళ్యాణ కట్టాలో ఎంటికలు కూడా ఇచ్చేసాము స్వామికి. ఎంటికలు ఇచ్చేసి ఇక్కడికి వచ్చి స్నానాలు చేద్దామని చెప్పనేసి వచ్చాము. నేనైతే అమ్మవారికి పసుపు కుంకుమ వదులుదామని అది తీసుకున్నాను. అరట తట్టలో పెట్టించారు. పసుపు కుంకుమ దీపం అలాగా నేతిలో ముంచింది పూలు అలాగిచ్చారు. అగ్గిపెట్టి దొరకలేదు అక్కడ. అక్కడ చూస్తే మర్చిపోయి వచ్చాము, ఇక్కడ చూస్తే అందరిని అడుగుతా ఉన్నాము. అలాగే ఇక్కడ గంగమ్మ ఉంది కదా, గంగమ్మ దగ్గర అయితే ఫస్ట్ దండం పెట్టుకొని ఆమెకి పసుపు కుంకుమ అర్చిచ్చేసి వెళ్దామని చెప్పనేసి ఇక్కడ దండం పెట్టుకుంటున్నాము. అలాగే మన వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇంత కష్టపడి వీడియో తీసి ఎడిటింగ్ అన్నీ చేసుకొని ఇంత కష్టపడితే కొంచెం అయినా ఫలితం లేకపోతే బాగుండదు కదా, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఇక్కడ గంగమ్మ ఉంది. గంగమ్మ దగ్గర వచ్చేసి నేను పసుపు కుంకుమ అర్చిస్తున్నాను. మేమైతే అక్కడ రూమ్స్ తీసుకున్నాము. రూమ్స్ తీసుకొని అక్కడ నుంచి నైట్ వచ్చే మా ఉదయం మా ఊర్లో బయలుదేరితే అక్కడికి వెళ్ళేటప్పటికే సాయంకాలం 8 అట్లాగైపోయింది. అప్పటికి గుడి అంతా క్లోజ్ అయిపోతుందంట. అందుకని మేము మార్నింగ్ అయితే వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ కూడా అసలు చలి కానీ మంచు ఎలాగుందంటే అలాగుంది. అయినా సరే అది ఏందో కానీ ఆ విచిత్రము, నీళ్ళల్లో కాళ్ళు పెట్టంగానే అసలు స్నానం ఎలా చేయాలి అనుకున్నాము. కాళ్ళు పెట్టంగానే ఎంత వెచ్చగా ఉన్నాయంటే అంత వెచ్చగా అస్సలు చలి అని అనిపించలేదండి. కానీ ఫస్ట్ మెట్టు దగ్గర మాత్రం కొంచెం జారుతుంది, అందుకని అది పట్టుకొని ఎక్కాను. కొంచెం హోల్ చూసుకున్నాను నేను అక్కడ. ఆ హోల్లో ఉంచి దీపం లోపలికి పంపిద్దామని చెప్పనేసి చాలాసేపు నిలబడుకొని దోస్త అట్లాగున్నాను. మా వారు మా పిల్లలు అయితే పైనే ఉన్నారు. అంటే లగేజీలు అవి ఉన్నాయి కదా, రష్ చాలా రష్గా ఉంది. లగేజీలు అవి ఉన్నాయి కదా, నువ్వు వెళ్ళేసిరా తర్వాత మేము వెళ్తాము, అప్పుడు నువ్వు లగేజ్ దగ్గర ఉందువు అని చెప్పనేసి అతనికి సరే అని ఫస్ట్ నేనే వెళ్ళాను. అంటే మనకి ఇంకా జుట్టు ఆడడం అవన్నీ లేట్ కదా రెడీ అవ్వడం, అందుకని నేనే వెళ్ళాను. ఇక్కడైతే దీపం అయితే వదిలిపెడుతున్నాను. దీపం వదిలిన తర్వాత ఇంకా స్నానం చేసేసి వచ్చేసేదేను. ఈ కొండల మధ్యలో ఈ నీళ్ళల్లో ఈ వాతావరణం ఈ క్లైమాక్స్ ఎలా ఉందంటే ఇది కదండి అసలు చూడాల్సింది. అస్సలు చూసారా మంచు అంత నిండుగా ఉంది. ఉదయం ఇప్పుడు 6 అయింది మేము అక్కడికి వెళ్ళేటప్పటికి. అక్కడేమంటే 5 గంటల నుంచే స్టార్ట్ అయిపోతుందంట.
6 గంటలకెళ్తేనే అక్కడి నుంచి కొండ దిగి కిందకెళ్ళి అన్నీ మేము స్నానాలన్నీ చేసేటప్పటికే ఇంక మా పిల్లలు ఆకలి అన్నారు. ఇంక దర్శనానికి వెళ్తే ఏ టైం అవుతుందో అని చెప్పనేసి అక్కడే టిఫిన్ కూడా చేసేసాము. చూసారా ఎంత బాగున్నాయి ఇక్కడ చేపలు కూడా. పైకి మేము తీసుకోబోయిన స్నాక్స్ చేశారు మా పిల్లలు, అందుకని అన్నీ గుట్లు గుట్లుగా చేపలు అన్నీ పైకి వచ్చినాయండి. ఇంకా వచ్చేసి ఎక్కేటప్పుడైతే మేము ఎక్కలేకపోయాము, అందుకని మేము రోపులో వెళ్దామని చెప్పనేసి మేమైతే కీ దగ్గరికి వచ్చాము. మా వారైతే నేను నడిచి వెళ్ళిపోతాలే, నేను పైన ఉంటాను, వచ్చేసేయండి మీరు అని చెప్పని నన్ను పిల్లల్ని అక్కడ టికెట్స్ తీసిచ్చేసి అక్కడ వదిలేసి వెళ్ళాడు. ఇక్కడైతే రోప్ కోసం వెయిట్ చేస్తున్నాము. అక్కడ కూడా చాలా కీ, అక్కడే మాకు సగం లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్ళేటప్పటికి మాకు 10 అట్లాగా అయిపోయింది. 10 గంటల నుంచి ఏమంటే దర్శనం లేదని చెప్పేశారు. సరే 150, 300 టికెట్స్ ఉన్నాయి కదా అని చెప్పని దానికి వెళ్దామని చెప్పి టికెట్స్ తీసుకునేటప్పటికి అది క్లోజ్డ్ అని చెప్పారు. ఆ టైంలో ఏందిరా అంటే ఆన్లైన్ వాళ్ళని వదులుతున్నారండి. ఇదండి, మేమైతే రోప్ ఎక్కేసాము. ఇంకా మాకైతే దర్శనం అయింది. సాయంత్రం 3 గంటలకి ఓపెన్ చేశారు. దర్శనం అవన్నీ చేసుకొచ్చేటప్పటికి 6 అయిపోయింది. రోపులు ఎక్కినప్పుడు మా పిల్లలు అయితే చిన్న హ్యాపీ కాదు అసలు, భయమే లేదా అని అడుగుతున్నారు. మా దర్శనం అయితే అయిపోయి ఇప్పుడే బయటకు వచ్చాము. దర్శనానికి వెళ్ళాలని మా వారు మా పిల్లలు అయితే పంచి డ్రెస్సులు వేసుకున్నారు. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎంత బాగుందంటే సాయంత్రం అసలు ఆ వాతావరణం, ఆ క్లైమేట్ అక్కడ ఉండేది కానీ అసలు అక్కడ నుంచి రాబుద్దే అవ్వలేదండి. మా పెద్ద బాబు చెప్తున్నాడు, ఇక్కడే ఇంక 2 రోజులు ఉందాం మమ్మీ అని చెప్పని అడుగుతున్నాడు. ఎంత బాగుందంటే అంత బాగుంది అక్కడ అంతా. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మేము నామాలు ఇవి కూడా అక్కడ 5 రూపీస్ ఇస్తే అక్కడ కడుతున్నారు. చూసారా మా వెనక చూడండి ఒకసారి, అమ్మవారు స్వామి అట్లా లైటింగ్ పెట్టేసేసి ఎంత బాగుందంటే అంత బాగుంది.
చిన్నగా రండి.
మా పిల్లలైతే ఇంక సాయంత్రం అయిపోయింది. సాయంత్రం దాకా అది ట్రావెల్ చేశారంటే గ్రేటు.